హలో అండి, అందరికీ నమస్తే. Welcome to hundred T V. So మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్. సార్, ఇప్పుడు బంగారం ధరలు అంటే ట్రంప్ వచ్చినప్పటి నుంచి అయితే మొత్తం తగ్గడమా లేదా పెరగడమా, ఇది ఫ్లక్చువేట్ అవుతుంది, ఎందుకంటారు?
ట్రంప్కి గోల్డ్ సంబంధం లేదు. ఫస్ట్ నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ట్రంప్ అసలు ఇంకా స్వేరింగ్ చేయలేదు. జనవరిలో ఆయన చేసేది ట్వంటీ ఫస్ట్ అప్పుడు జనవరి.
అవును, కానీ ఆయన ఎఫెక్ట్ మాత్రం దీని మీద ఉంది అని చెప్పేసి ఇప్పటి వరకు వస్తున్న వార్తలు అయితే అవే.
ఏ రకంగా ఉంటుంది ఇండియాలో? మనం ఒకటి చూసుకుంటే డాలర్ రేటు మనకేంటంటే రూపీ వాల్యూ పడిపోవడంతో గోల్డ్ వాల్యూ పెరిగింది.
డాలర్ రేటు
కానీ ట్రంప్ ఇంకా పాలసీలు, ఆయన పాలసీలు కానీ అవి ఆయన ఏమీ ఇంకా తీసుకోలేదు. తీసుకోవాలంటే ఆయన స్వేరింగ్ అవ్వాలి.
అవును.
కాబట్టి ట్రంప్తో డైరెక్ట్గా సంబంధం ఏం లేదు. కానీ రూపీ వాల్యూ పడిపోతుంది, డాలర్ మార్కు అంటారు కదా, అది కానీ అది డౌన్ అవటం వల్ల ఈ బంగారం రేట్ అనేది పెరుగుతుంది తప్ప ట్రంప్కి దీనికి లింక్ ఏమీ ఉండదు అసలు. కానీ ఇది మామూలుగా మనం చూసుకుంటే టోటల్గా ఒక మైనస్ ఫోర్ పాయింట్ త్రీ ఎంతో ఈ మంత్లో తగ్గింది. మైనస్ ఫోర్ అంటే తగ్గింది. మామూలు మనం ఈరోజు గోల్డ్ రేట్ వచ్చి ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ ఏడు వేల ఎనభై రూపాయలు ఉంది ప్రజెంట్ మనకి ఇక్కడ.
అవును.
నిన్న చూసుకుంటే ఏడు వేల రెండు వందలు, ఒక టూ డేస్ బ్యాక్ చూసుకుంటే సెవెన్ థౌజండ్ త్రీ హండ్రెడ్, ఏడు వేల మూడు వందల రూపాయలు. మీకు నవంబర్ ఫస్ట్ చూసుకుంటే మనం ఏడు వేల మూడు వందల ఎనభై ఐదు రూపాయలు. ఇప్పటికి వచ్చేటప్పటికి మీకు ఒక లాస్ట్ మీకు టూ థౌజండ్ మన మన twenty fourth November twenty fourth November చూసుకుంటే seven hundred seven thousand three hundred change. ఈ త్రీ డేస్లోనే కొంచెం తగ్గింది. మీకు నవంబర్ ఫస్ట్ ఉన్నది అప్పటికి పీక్లో ఉంది. ఎందుకంటే కరెక్ట్గా మనకి కార్తీక మాసం బిగిన్, పెళ్ళిళ్ళ సీజన్ బిగిన్ అయింది, గోల్డ్ రేట్ పెరిగింది ఏడు వేల మూడు వందల ఎనభై ఐదు. అప్పటి నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు కొంచెం ఫ్లక్చుయేషన్ ఉన్నా కానీ మీకు అటు ఇటుగా ఉంది. ఎంత ఒక వంద నూట యాభై రూపాయలు అట్లా ఒక గ్రాముకి వచ్చి. అది ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్, ఏది ఆర్నమెంట్ గోల్డ్. ఆర్నమెంట్ గోల్డ్ ఎందుకు మనం తీసుకుంటామంటే బిస్కెట్ గోల్డ్గా మనం ఎవరు కొనం, ఏది మిడిల్ క్లాస్ కానీ వీళ్ళందరూ ఆర్నమెంటే కొనుక్కుంటారు.
అవును, ఆర్నమెంట్సే కొంటాం.
ప్లస్ పెళ్ళిళ్ళ సీజన్ అనేప్పుడు ఖచ్చితంగా ఆర్నమెంటే కొంటారు, బిస్కెట్లు ఎవరు కొంటారు. ఆర్నమెంట్ గోల్డే మనం మాట్లాడుకోవాలి మామూలుగా అయితే. ఎందుకంటే మన వాడుకలో ఇప్పుడు మిడిల్ క్లాస్ కానీ లోవర్ మిడిల్ క్లాస్ కానీ ఎవరైనా ఆభరణాల కిందే గోల్డ్ కొంటారు. బట్ మనం దాని రేట్ మాట్లాడుకుంటే వినేవాళ్ళకి కానీ ఒక ఒక ఐడియా ఉంటుంది. బిస్కెట్ గోల్డ్ రేట్ మాట్లాడితే వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంటుంది.
అది ట్వంటీ ఫోర్ క్యారెట్. ఇది చూసుకుంటే మనం ట్వంటీ ఫోర్త్ వరకు seven hundred seven thousand three hundred దాకా ఉంది. మధ్యలో కొంచెం ఫ్లక్చుయేషన్ వచ్చింది, మధ్యలో కొంచెం డౌన్ అయింది. నవంబర్ ఫోర్టీన్త్ ఎప్పుడో వచ్చి ఏడు వేల ఇట్లానే నలభై ఐదు రూపాయలు ఎంతో అయింది. అది బాగా డౌన్ అయింది రేటు. టాప్ ఏంటంటే ఈ మంత్లో చూసుకుంటే ఏడు వేల మూడు వందల ఎనభై ఐదు, ఇప్పుడు చూసుకుంటే ఏడు వేల ఎనభై ఐదు రూపాయలు, అంటే మూడు వందలు తగ్గింది. మీరు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎవరైనా ఒక తులం బంగారం కొంటే వాళ్ళకి ఎంత తగ్గినట్టు?
అంతవరకు హండ్రెడ్
తులం వచ్చేసి పది గ్రాములు తులం అంటే పది గ్రాములకి ఇప్పుడు ఏడు వేల మూడు వందల ఎనభై ఐదు నుంచి ఇవాళ ఏడు వేల ఎనభై ఐదు రూపాయలు, అంటే మూడు వందలు తగ్గింది.
మూడు వందలు.
మూడు వందలు అంటే పది గ్రాములకి ఎంత? మూడు వేలు. మనం ఇది చూసుకుంటే ఈ రేషియోలో ఏడు వేల మూడు వందల ఎనభై ఐదు ఇరవై నాలుగు తారీఖు ఫస్ట్ నవంబర్ ఫస్ట్ ఉంది. ఈ రోజు వచ్చి ఏడు వేల ఎనభై ఐదు, అంటే మధ్యలో మూడు మూడు వందల రూపాయలు ఈ వేరియేషన్ అనేది భారీగా పతనం, భారీగా తగ్గిపోయింది గోల్డ్ అనుకుంటానికి. మీరు తులం బంగారం మిడిల్ క్లాస్ వాళ్ళు కొంటే మూడు మూడు వేల రూపాయలు తగ్గినట్టు. మూడు వేలు వాళ్ళకి ఎక్కువ తక్కువ అనేది తర్వాత సంగతి. కానీ భారీగా పడిపోవటం అంటే ఏదో ఒక పదివేలు పదిహేను వేలు లాగా పడిపోతే అది అయ్యే పని అయితే అది భారీగా అనొచ్చు.
అది భారీగా అంట అనొచ్చు అంటారు.
రెండు వేలు మూడు వేలకి భారీగా పడిపోయింది బంగారం అనడానికి లేదు. ఇంకొకటి మీరు గమనించండి, పెళ్ళిళ్ళ సీజన్ బిగినింగ్ అంటే కార్తీక మాసం బిగినింగ్ నుంచే గోల్డ్ రేట్ పెరిగింది ఏడు వేల మూడు వందల ఎనభై ఐదు. మళ్ళీ గ్రాడ్యువల్గా ఫ్లక్చుయేషన్ వచ్చిన ఈ పెళ్ళిళ్ళ సీజన్లో గోల్డ్ ఎక్కువ కొంటారు కాబట్టి డిమాండ్ అట్టు ఉంటుంది, డిమాండ్ ఉంటుందో అది అట్లానే కంటిన్యూ అవుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు సడన్గా పడిపోవడం అంటే మీకు అమావాస్య రేపు నాలుగు రోజులు అమావాస్య ఉంది. ఈ అమావాస్య ముందేమో ఈ గోల్డ్ కొనే పరిస్థితి అయితే ఉండదు దాదాపుగా. ఇప్పుడు ఇట్లానే ఉంటుంది. రేపు అమావాస్య అయిపోయిందా మార్గశిర మాసం, రేపు వచ్చే అమావాస్య తర్వాత మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్ బిగిన్ అవుతుంది, మెల్లిగా పెరుగుతుంది గ్రాడ్యువల్గా. వంద రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు పెరగచ్చు, ఎనిమిది అది ఎనిమిది వేలు అయినా ఆశ్చర్యం లేదు. డిసెంబర్ నాటికి ఇంకా మళ్ళీ పెరుగుతుంది. మీకు ఏంటంటే డిసెంబర్ నవంబర్ డిసెంబర్ మనకి మళ్ళీ మనకి జనవరి ఫస్ట్ వీక్ వరకు పెళ్ళిళ్ళు ముహూర్తాలు, మళ్ళీ ఫిబ్రవరిలో ఉంటాయి మాఘమాసం. మీకు ఈ టైంలో పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేటప్పుడు గోల్డ్ రేట్ అనేది తగ్గటం దాదాపుగా ఉండదు.
అంటే మనకు ఎందుకు ఇట్లా ట్రంప్ ఎఫెక్ట్ ఉంది అని అంటున్నాం అంటే, గత కొన్ని రోజులుగా అంటే కొన్ని నెలలుగా చూస్తుంటే ఎప్పుడు పెరగడమే, గ్రాఫ్ పెరగడమే కానీ తగ్గినట్టు మనం ఎక్కడ వినలేదు. కానీ రీసెంట్ టైమ్స్ లో ఎక్కువగా తగ్గుతుంది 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 అన్న వర్డ్ బాగా వినిపించడంతో ట్రంప్ గెలిచిన తర్వాతనే ఈ ఎఫెక్ట్ పడింది అని చెప్పేసి అంటున్నారు.
లేదు, మీరు చూసుకుంటే నవంబర్ ఫస్ట్ ముందు ఆరు వేల తొమ్మిది వందలు ఎంత ఆ రోజు పెరిగింది కదా, తగ్గలేదు కదా.
అవును
ట్రంప్ ఎఫెక్ట్ వల్ల ఇప్పుడు సరే అది చూసుకున్నా, ట్రంప్ గెలిచిన రోజుకి దానికి టూ డేస్ తర్వాత ఏడు వేల నలభై ఐదు రూపాయలు అయింది.
ఓకే.
మరి దాని తర్వాత పెరిగింది కదా, ఏడు వేల మూడు వందల చిల్లర కూడా వచ్చింది కదా ఈ పది రోజులు గ్యాప్. మరి అది దానికి కారణం ఏమంటారు? దానికి కారణం బయటనా?
అంటే ఇప్పుడు మొత్తానికి ఈ ఫ్లక్చుయేషన్స్ కి రీజన్ ఏమై ఉంటుంది అంటారు?
అయితే రూపాయి మార్గం విలువ ఒకటి తగ్గటం ఒకటి, రెండోది ఈ ఇప్పుడు గోల్డ్ డిమాండ్ సప్లై అండి. మీకు ఏంటంటే గోల్డ్ నిల్వలు కానీ గోల్డ్కి ఏమి ఇబ్బంది లేదు. ఇండియాలో ఆర్నమెంట్ గోల్డ్ అందరూ కొనేది ఆర్నమెంట్ గోల్డ్. దానివల్ల అది ఈ ఫ్లక్చుయేషన్తో రేట్ అయితే పెరిగింది తప్ప తగ్గలేదు. మీరు లాస్ట్ మంత్ అక్టోబర్ ఫస్ట్ అప్పుడు చూసుకుంటే ఆరు వేల చిల్లర ఉంది, ఆరు వేల ఎనిమిది వందల నుంచి ఆరు వేల తొమ్మిది వందలు అట్లా. సెప్టెంబర్లో చూసుకుంటే మీకు అట్లానే ఉంది, ఆరు వేల ఏడు వందల నుంచి తొమ్మిది వందల మధ్యలో ఉంది మా యావరేజ్ చూసుకుంటే. మీకు అప్పటి నుంచి ఇప్పుడు పెరిగింది కానీ ఎక్కడ తగ్గింది? మీరు ప్రతి మీరు ఒక నెల మొత్తం చూసుకోండి, ట్రంప్ని తీసి పక్కన పెట్టండి. మీకు సెప్ August, September, October, November four months మీరు గ్రాడ్యువల్గా చూసుకుంటే అప్పుడు మీద ఒక యాభయో వందో పెరుగుతూ వచ్చింది తప్ప యావరేజ్ చూసుకుంటే, ఆ మంత్లీ యావరేజ్ చూసుకుంటే అట్లా ఈ మంత్ వరకు చూసుకుంటే మైనస్ ఫోర్ పర్సెంట్ వరకు తగ్గింది.
ఓకే.
అదే అదేంటంటే రూపాయి మార్కం విలువ తగ్గటం వల్లే కానీ ట్రంప్కి ఏమీ సంబంధం లేదు.
అంటే ఏ టైంలో ఈ బంగారం కొంటే బెటర్ అంటారు మీ ఉద్దేశం?
సీజన్ కాకుండా ఉంటే బెటర్.
అంటే సీజన్ లో కొనొద్దు అంటారు.
పెళ్ళిళ్ళ సీజన్ అనుకోండి, ఇప్పుడు మన ఇంట్లో పెళ్ళింటే తప్పు తప్పు తప్పు. కొంతమంది ఏంటంటే తెలివిగా చూడండి, అమ్మాయి పెళ్ళో ఏదో ఉంది అంటే ముందు నుంచే కొంచెం కొంచెం డబ్బులు ఉన్నప్పుడల్లా కొంచెం కొంచెం బంగారం కొని పెట్టుకుంటూ ఉంటారు. అది ఉత్తమమైన పద్ధతి.
అంతే.
ఆ పెళ్ళి ఫిక్స్ అయింది లేకపోతే ఎంగేజ్మెంట్ చేసుకున్నాం అంటే అప్పుడు బంగారు కొట్లు పరిగెడితే ఇట్లానే ఉంటుంది పరిస్థితి.
ఓకే.
ఆ టైం దాకా ఆగకుండా ఇప్పుడు బాబు బాబో బాబు ఎవరో ఉన్నారు ఇంట్లో, వాళ్ళు పెళ్లి చేయాలి ఒక ఐదేళ్లలోనూ మూడేళ్ళలోనూ పెళ్ళి అనుకున్నప్పుడు ఇప్పుడు నుంచి కొనడానికి వచ్చిన ఇబ్బంది ఏముంది? ఇప్పటి నుంచి మెల్లిమెల్లిగా, అంటే దీనికి ఏంటంటే హడావుడి ఏం లేదు, ఖచ్చితంగా కొన్ని తీరాలని పరిగెత్తి వెళ్ళాల్సి కొని అప్పు చేసేలా కొనాల్సిన పని ఉండదు. మన దగ్గర ఎంత ఉంటే అంత ఆ గోల్డ్ కొనుక్కొని పెట్టుకుంటూ ఉంటే మీకు ఆ టైంకి మంచిగా ఉపయోగపడుతుంది. ఇట్లా ఇట్లాంటి పరిస్థితి రాదు. ఇంకొకటి, అప్పుడు డబ్బులు అందినా అందకపోయినా మన దగ్గర లేకపోయినా అప్పు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది చాలా మందికి. పెళ్ళి సడన్గా ఫిక్స్ అయిపోయింది ఇది, ఆ అప్పులు చేసుకునే బదులు ఇప్పటి నుంచే మెల్లిమెల్లిగా ఉన్నది ఐదు గ్రాములు కొనియండి, ఎంతైనా తులం కొనండి, రెండు గ్రాములైనా కాయం కొని పెట్టుకుంటే దీని తర్వాత మనం ఆర్నమెంట్ కొనుక్కోవచ్చు దాంతో.
అవునవును.
అట్లా కొనుక్కుని పెట్టుకుంటూ ఉంటే బెటర్. అసలు నాకు తెలిసి ప్రతి నెల సేవింగ్లో ఇట్లా పెళ్ళిళ్ళు కానీ ఏదైనా పర్పస్ లేదా ఇది సేవింగ్ పర్పస్ అయినా కానీ గోల్డ్ కొనుక్కొని ప్రతి నెల ఏదైనా మన దగ్గర ఎక్సెస్ మన ఖర్చులు అన్నీ పోను, ఏదన్నా డబ్బులు మిగిలిన దానిలో మీరు గోల్డ్ కాయిన్స్ అమ్ముతారు.
సేవింగ్ పర్పస్.
వన్ గ్రామ్ నుంచి కాయిన్స్ అమ్ముతున్నారు, five grams, two grams, eight grams, ten grams. అట్లా మనకి ఎంత వరకు మన దగ్గర సేవింగ్ ఉందో అంతవరకు అన్ని గ్రాములు ఎంత వస్తాయో ఆ గ్రాము కొని పెట్టుకుంటే ఉపయోగం ఉంటుంది. ఈ ఇటువంటి పరిస్థితి కూడా ఉండదు.
ఓకే.
అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళ
కానీ అందరికీ డౌట్ ఏంటంటే ఆ కాయిన్స్ లో ఏమైనా తరుగు పోతుందేమో అని అదొక డౌట్ తోనే ఎక్కువ మంది కొనరు అని నా ఉద్దేశం.
కాయిన్లో తరుగు దాదాపు పోదండి. ఎందుకంటే మీకు ఒకటే ఎగ్జాంపుల్, ఒక పది గ్రాములు biscuit gold twenty four carat పది గ్రాములు కనుక మీరు ఎవరికైనా ఆర్నమెంట్ కోసం ఇచ్చి వాళ్ళని ఒక చైన్ ఏదో చేయమన్నారు అనుకోండి, దానిలో తరుగు పోదు, సెవెంటీ పర్సెంట్ ప్లస్ అవుతుంది.
ఎలా?
ఎలా అంటే twenty four carat twenty two carat కదా చేసేది ఆర్నమెంట్, అంటే మీకు అందులో రాగి కలుపుతారు కదా, గోల్డ్ రేషియోలో రాగి కలిపి రాగి కలిపితేనే గోల్డ్కి మీకు ఆర్నమెంట్ అయ్యేది.
అవును. ఆర్నమెంట్ తయారవుతుంది.
అంటే మీకు వెయిట్ వచ్చి ఇప్పటికీ మీకు ఒక తులం రావాలంటే మీరు గోల్డ్ ఇచ్చేదే ట్వంటీ ఫోర్ క్యారెట్ పది తుల పది గ్రాములు ఇస్తారు. మీరు వీళ్ళు రాగి కలిపితే మీకు ట్వంటీ టూ క్యారెట్ అవుతుంది, దాని ప్రొపోర్షనేట్ కలుపుతారు. అంటే ట్వంటీ టూ క్యారెట్ అంటే నైంటీ టూ పాయింట్ ఫైవ్, అంటే మిగతా ఈ సెవెన్ పాయింట్ ఫైవ్ ఏంటి రాగి కలుస్తుంది. రాగి కలిసేప్పటికి మీకు అంటే సెవెన్ పర్సెంట్ వేసుకోండి రఫ్గా, సెవెన్ పాయింట్ ఫైవ్ అన్నాం. ఈ ఫైవ్ పర్సెంట్ మీరు తీసేసిన తరుగు మీద మీకు సెవెన్ పర్సెంట్ మీకు ఎక్స్ట్రా రాగి కదా కలిసేది, మీకు అప్పుడు లెవెన్ గ్రామ్స్ గోల్డ్ తయారవుతుంది. నేను తరుగుపోవటం ఉండదు కదా ఇందులో, మీకు ఎక్సెస్ సెవెంటీ పర్సెంట్ మీకు ఇందులో ఆర్నమెంట్ అవుతుంది. మీరు పది గ్రాములు ఇచ్చారంటే పదకొండు గ్రాములు చైన్ అవుతుంది సపోజ్ బేసిక్గా అసలు.
ఇది బేసిక్ అసలు.
అంతే తరుగుపోతుందని భయం ఏమి అవసరం లేదు. అని తెలియకపోతే ఎవరికన్నా అట్లా మోసపోతారేమో కానీ ఇప్పుడైతే అంతా అందరికీ నాలెడ్జ్ పెరిగింది. మీకు ఎక్కడ చూసుకున్నా చెప్తారు, లేకపోతే గూగుల్లో కొట్టుకున్నా మీకు క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత ఇప్పుడు ఏఐ కూడా వచ్చింది, ఈజీగా అది అందరూ తెలుసుకోవచ్చు.
చెప్పేస్తుంది.
కానీ ఆ నాలెడ్జ్ పెంచుకోవచ్చు, తెలియకపోయినా దాన్ని చూసైనా తెలుసుకోవచ్చు అందులో కొట్టుకోవాలి.